నమస్తే అండి, Banda Lakshmana Sharma, senior psychologist, Govardhana Goshala founder అండి. ఈరోజు నాకు ఒక మంచి క్వశ్చన్ వచ్చింది, తల్లి గురించి మాట్లాడమని. అసలు తల్లి పాత్ర ఈ మోడర్న్ సొసైటీలో ఏంటి అనేది. అమ్మ తల్లులు, మీ పాదాభివందనాలు చేసి ఈ టాపిక్ నేను పూర్తిగా నన్ను విన్న తర్వాత నన్ను చెప్పుతో కొట్టండి, కానీ నాకు మటుకు పూర్తి అవకాశాన్ని ఇవ్వండి చివరి వరకు. నా దృష్టిలో ప్రతి తల్లి శ్రీ లలితాదేవితో సమానము కాదు, లలితాదేవే సమానం కూడా కాదు, లలితాదేవి స్వరూపమే. మాతృదేవో భవామి అనేది నేను ఫస్ట్ యాక్సెప్ట్ చేసేటువంటిది. కానీ తల్లులారా, ఒక వాస్తవాలు మాట్లాడుకుందాం, ఎందుకంటే మన లక్ష్యము ప్రాక్టికల్. ఈ రెండే maths, 1 + 1 = 2 maths చెప్తున్నాను నేను Back to Roots ద్వారా. వన్ లక్ష్యం, తల్లి లక్ష్యం ఏంటి? తను బాగుండాలి, తన పిల్లలు బాగుండాలి, తనకన్నా తన పిల్లలు బాగుండాలి, అందరూ బాగుంటే ఇంకా మంచిది. అదే తల్లి మనస్తత్వం, ప్రకృతి యొక్క మనస్తత్వం. కానీ ప్రకృతి అట్లానే ఉంది, కానీ తల్లి దగ్గర వచ్చేటప్పటికి ఈ మోడర్న్ సొసైటీలో జ్ఞానం సరిగ్గా అందక తన లక్ష్యాన్ని తను మీట్ కాలేకపోతోంది అండ్ ఆపోజిట్గా వెళ్తుంది. విజయవాడ అనేది పెట్టుకుంటోంది డెస్టినీ, కానీ ఎడోపోతుంది. సో దాన్ని కొంచెం క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సూటిగా వెళ్దాం, చర్చించుకుందాం. ఒక పాపకు, ఒక చైల్డ్ యొక్క ఫస్ట్ ఎనిమీ ఎవరు అని నన్ను ఎవరన్నా ప్రశ్న అడిగితే ఒక సైకాలజిస్ట్గా నేను చెప్పే first answer, your first enemy of a child, ఒక చైల్డ్ గ్రోత్ని ఆపగలిగినటువంటి వాళ్ళలో ఫస్ట్ వచ్చేది తల్లి. తల్లి ప్రథమ శత్రువు పిల్లలకి, సెకండ్ శత్రువు తండ్రి, థర్డ్ శత్రువు సమాజము. ఈ ముగ్గురు శత్రువులు ఒక చైల్డ్ యొక్క వెన్నుపూసని విరిచేస్తారు. అంటే అన్ని విధాలా దీపంలాగా వెలుగుతూ వెలిగించాల్సినటువంటి దేశానికి వెన్నుముక లాంటి పిల్లవాడిని పాడు చేసేది ఈ ముగ్గురు. తర్వాత శిక్షలు వేసేది పోలీసులు, లాయర్లు, కోర్టులు, ఇవన్నీ వాళ్ళనే వేస్తారు. సో ఇక్కడ తల్లిని ఎందుకు ప్రథమ శత్రువు అంటున్నానని నేను లాజికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసేది అసలు తల్లి కూడా బాధ్యురాలు కాదు, తల్లి కూడా బాధ్యురాలు కాదు. సో అదేలాగో నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ తల్లి ఎలా ఫస్ట్ శత్రువు అవుతుంది? నేను ఒక తల్లిని, మీలో చూస్తున్న ఆడియన్స్లో ఒక తల్లులు ఉంటే కనుక ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, క్వశ్చన్కి ఆన్సర్ చేసుకోండి. మీ మనసులో ఎవరు ఫస్ట్ ప్రయారిటీ అని నేను క్వశ్చన్ అడుగుతున్నాను. మళ్ళీ మీ మనసులో who is your first priority in your mind, in your life? సహజంగా భర్త చెప్తారు, పిల్లలు చెప్తారు. పిల్లలు అయితే ఖచ్చితంగా ఉంటారు. టాపిక్ మన పిల్లలు కాబట్టి పిల్లలు ఉన్నారు అనేది నిజం.
అయితే అర్థమైంది కదండి, మీ పిల్లలు పెద్దవాడు చిన్నవాడు ఎవరి ఇద్దరు పిల్లలు, మీ ఇద్దరు పేర్లు మీరు గుర్తు చేసుకోండి. ఇది నిజం తల్లి, నీకే కాదు తల్లి, అందరు తల్లులు చేసేది ఇదే. తమ మనసులో పిల్లల్ని లోపల కూర్చోబెట్టుకుంటారు. ఎలాగైతే పడవలోకి నీళ్లు లోపల నీళ్లు చేకూర్చుకుంటే ఏమవుతుందండి, పడవ లోపల నీళ్ళు వస్తే పడవ మునుగుతుంది. అది అర్థం చేయిస్తున్నాను మీకు నేను. సైకాలజీ సైన్స్ చెప్తున్నాను, నా పర్సనల్ ఫీలింగ్స్ కాదు, అందుకని నన్ను తిట్టద్దు. సైకాలజీ సైన్స్ ఏం చెప్తుందంటే, ఎవరినైతే నువ్వు ప్రయారిటీ పెట్టుకుంటావో నువ్వు దాన్ని పీక్కు తింటావు, అది నిన్ను పీక్కు తింటుంది రివర్స్గా. అంటే నువ్వు నీ ఇద్దరు పిల్లల్ని పీక్కు తింటావు తల్లి, ఆ ఇద్దరు పిల్లలు కూడా నిన్ను పీక్కు తింటారు, ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా. ప్రతి ఆర్గానికి ఒక నిర్దిష్టమైనటువంటి ధర్మం ఉంది. గుండెకి బ్లడ్ పంప్ చేయడము, లివర్కి, కిడ్నీస్కి అన్నిటికీ ఒక ధర్మం ఉంది. మనసు ధర్మం ఏమంటే జయం. అది జయం కావాలి ఎప్పుడు కూడా, ఎప్పుడు జయం, సక్సెస్ కావాలి. దానికి ఆ లాక్ని ఓపెన్ చేయడానికి ఏ సబ్జెక్ట్ కావాలంటే సత్యం అనేటువంటి ఒక ఐడియా. సత్యం అనేటువంటి చిన్న ఐడియా, మీ బొట్టంత చిన్న ఐడియా. ఆ ఐడియాని క్లిక్ చేస్తే, ఆ కాలు మీద కొడితే చక్కని సక్సెస్ ఓపెన్ అవుతుంది. ఆ సత్యం అనేది ఎప్పుడు వరకు ఉంటుందంటే మనసులో ఎవరిని పెట్టుకోనంతసేపు ఉంటుంది. మనం డీటెయిల్గా వర్క్షాప్లో మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం ఆ సబ్జెక్టు. కానీ ప్రస్తుతానికి మటుకు ఎప్పుడైతే పిల్లల్ని పెట్టుకున్నావో ఆ సత్యం అనేది బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళినప్పుడు ఈ పిల్లలు తోటి నీకు జయం అనేది రాదు కాబట్టి, ఎందుకంటే సత్యం కాదు కాబట్టి, నువ్వు మెచ్యూరిటీ అనేది ఏమవుతుందంటే, ఒక ముసలి నీళ్ళ నుంచి బయటికి లాగినప్పుడు బలం ఎలా అయితే తగ్గుతుందో నీ బలం తగ్గుతుంది. సత్యానికి దూరమై దైవానికి ఆత్మకి దూరమైనటువంటి ఆ యొక్క స్త్రీ మూర్తి ఎవరైతే ఉంటుందో తను బలహీనపడుతూ తన ప్రవర్తనలో, మాటలలో, చేష్టలలో, అలవాట్లలో, ఇంటర్ప్రిటేషన్లో అన్నీ కూడా విషాన్ని జల్లుతూ ఉంటుంది. అంటే పూతన గనక కృష్ణుడికి అలానే పాలిస్తే కృష్ణుడు కూడా ఏమయ్యేవాడు? దేవుడు అయ్యేవాడు కాదు. అందుకే కృష్ణుడు చంపాడు. కానీ మన పుట్టినవాడు కృష్ణుడు కాదే, అందుకని వాడికి తెలియదు. నువ్వు ఇచ్చినంత తీసుకొని తీసుకొని మనసులో శరీరంలో విషాన్ని ఏర్పరచుకొని వాడు పాడైపోతుంటాడు. పాడైపోయిన వాడు రిటర్న్ గిఫ్ట్ ఏమిస్తాడు? పాడైంది ఇస్తాడు కదా. What you give that will be return. అందుకాబట్టి మళ్ళీ అమ్మకి సౌకర్యంలో చూడటంలో కానీ మాట్లాడే వ్యవహారంలో కానీ తను కూడా రాంగ్ అని చేస్తాడు. ఇలా ఉభయులు యాక్చువల్గా ఒకళ్ళొకళ్ళు నష్టపరుచుకుంటున్నారు. కానీ తల్లి ఉద్దేశం ఏంటి? నా కొడుకు యోగక్షేమాలు, వాడి ద్వారా నాకు యోగక్షేమాలు. అది లక్ష్యమైనప్పుడు జరుగుతోంది ఏంటి అనేది మీరు ఒకసారి మీ కుటుంబంలో అందరి కుటుంబాల్లో ఒకసారి పరీక్షించి చూసుకోండి. చూసుకుంటే నేను చెప్పేదే నగ్న సత్యం, లేకపోతే నన్ను ఉరిదీయండి.
నేను కిలో నెయ్యి ఇస్తాను ఈ టాపిక్లో చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇది నగ్న సత్యం. సో దీన్నే అటాచ్మెంట్ అంటారు, అసతోమా అంటాం మనం. తల్లి అసతోమా నుంచి సద్గమయకి వెళ్ళేయడానికి కావలసిన జ్ఞానాన్ని ఎవరు ఇవ్వాలి? భర్త ఇవ్వాలి. భర్త దగ్గర సద్గమయ జ్ఞానం లేదు కాబట్టి, ఆయనకు సూర్యుడు కాదు కాబట్టి, ఈమె పౌర్ణమి రోజు చందమామ కాలేకపోతుంది కాబట్టి, గ్రహణం పట్టిన సూర్యుడిలాగా, తర్వాత ఈ చంద్రుడు అనేటువంటి ఆ పౌర్ణమి తత్వం లేకపోవడం వల్ల అమావాస్య చంద్రుడిలాగా ఉంది కాబట్టి, తన మైండ్ అజ్ఞానంతో కూడినటువంటిది కాబట్టి తన పిల్లవాడికి తను ఇచ్చేది అజ్ఞానం అవుతుంది. సో అజ్ఞానం ఇచ్చినప్పుడు ఆ ఫలితం కూడా భయం అవుతుందండి. భయం. తల్లి మనకి అమృతం అనేది నిర్భయం. భయం ఏంటంటే అది మనకి ఈ యొక్క అజ్ఞానంతో వచ్చినటువంటి ఒక ప్రోడక్ట్ని వాడికి ఇస్తుంది. జీవితాంతం చదువుకునేటప్పుడు భయం, జాబ్ చేసేటప్పుడు భయం, భార్యతో భయం, భర్తతో భయం, పిల్లలతో భయం, సమాజంతో భయం, బతకడం అంటే భయం. ఈ భయాలన్నీ ఏం చేస్తాయంటే మంచికి ఆపోజిట్ సెలెక్ట్ చేసే విధంగా మనసు తయారవుతుంది. బుద్ధి పోయిందిరా అంటే భయం ఉన్నవాడికి బుద్ధి పోతుంది. బుద్ధి పోయిన వాడు ఏం చేస్తాడు? అన్నం బదులు పెంట తింటాడు, పెంట పనులు చేస్తుంటాడు, ప్రకృతిని పాడు చేస్తూ ఉంటాడు. ఆ లలితాదేవి తను మర్చిపోవడం వల్ల ఇది కూడా ఒక గేమ్ అండి లైఫ్లో, భగవంతుడి యొక్క ఆట, తల్లిదేం లేదు ఇక్కడ. ఆ లలితాదేవి ఆ గేమ్లో సో వేరేగా మారిపోతుంది. తను మర్చిపోయిన తల్లిగా, ఒక ఎమోషనల్ తల్లిగా తయారయ్యి, అర్థమవుతుందండి. ఎప్పుడు కూడా తల్లికి 24/7 విశ్వమంతా విష్ణు కాదు, విశ్వమంతా పిల్లలు. భర్త కూడా కాదు ఇప్పుడున్న సమాజం, విశ్వమంతా పిల్లలు. దాంతో సఫకేషన్ అయిపోతుంది తల్లి, పీస్ లేదు, అసలు ఏం లేదు. అనేక నక్షత్రాల్లో ఒక నక్షత్రం పిల్లవాడు ఉండాలి, ఒక నక్షత్రం భర్త, ఒక నక్షత్రం అత్త, ఒక నక్షత్రం మామ, ఒక నక్షత్రం సమాజము, చుట్టాలు అందరూ ఉండాలి. అప్పుడు ఆ ఆకాశంలాగా ఉన్నటువంటి విశాలతతో కూడినటువంటి తల్లి ప్రతి నక్షత్రానికి వెలుగు ఇస్తుంది, అంటే మంచి చేయగలుగుతుంది. అదే విజ్డమ్ ఉన్న మదర్, శివాజీ తల్లి, ఆమె వైజ్ మదర్. ప్రతి మదరు శివాజీ తల్లిలాగా తయారవ్వాలి. ఆత్మజ్ఞానాన్ని ఇచ్చింది, యుద్ధ నైపుణ్యాన్ని నేర్పించింది, సామాజిక స్పృహ నేర్పించింది, సేవాభావం నేర్పించింది, అన్నీ మంచి మంచి విషయాలు నేర్పించారు. ఆదిశంకరాచార్యుల తండ్రి ఆదిశంకరాచార్యులకి మృత్యువుని మిత్రుడిగా చెప్పాడు. ఈ తల్లి ఏం చెప్తుంది? చెప్తుందా? ఆహా, చిన్నదానికే భయపెడుతుంది, చీమ చూసినా భయం చెప్తుంది. భయంతో ఉన్న మనసు పిల్లవాడిలో భయం నింపుతుంది. సెలెన్ ఎక్కిస్తే లోపలికి ఏమవుతుంది? సెలెన్. అమ్మ తనంలో సెలెన్ ఉంది, అమ్మతనంలో జ్ఞానం అనేది లేదు, పరిపూర్ణత లేదు.
గతంలో అది వరకు ఉండేదండి. మన చదువులు ఈ తల్లుల లోపం కాదండి, మనం జ్ఞానం నుంచి కొంత దూరం అయిపోయాం. మనం కొన్ని పరిస్థితులకి ఎవరి తప్పు పట్టలేం, కానీ కాలానుగుణంగా ఆ సైకిల్లో దూరం అయ్యాం. కాబట్టి ఆ సెకండ్ శత్రువు పిల్లవాడికి ఎవరైతే ఉంటాడో తండ్రి అజ్ఞానుడయ్యాడు. ఆమె నుంచి ఈమెకు వెలుగు రావట్లేదు కాబట్టి మాటల్లో, చేష్టల్లో క్రిటిసిజము, ఏదో ఒక విధంగా తక్కువ భావన చూపడము. ఎప్పుడైనా భార్యకి మనసుని ఈజ్ చేయాలి. సెక్స్ కోరుకోదు భార్య, ఎప్పుడు కూడా మనసుని ఈజ్ కోరుతుంది, గౌరవాన్ని కోరుకుంటుంది. అది ఇవ్వట్లేదు ఇప్పుడు. అందుకని ఆ ఈగోతోటి భార్య కూడా తనకి ఆ జ్ఞానం పోయి చివరికి పిల్లవాడికి వెళ్ళి, ఆ పిల్లవాడి నుంచి మళ్ళీ సైకిల్, మళ్ళీ ఇంకో పిల్లవాడికి, ఇంకో పిల్లకి ఇచ్చి మొత్తము మానవ జాతి మొత్తము కూడాను, ప్రపంచంలో మొత్తము కూడాను ఏమి అంటే నిర్వీర్యం అయిపోయిందండి. ఏమి లేదు అందులో, ఎటువంటి నేతి బీరకాయలు నెయ్యి అనేట్టుగా అందులో ఆ మానవత్వంలో ఆ మహాత్ముడిని కలిసేటువంటి ఆ లక్ష్యం అనేది పోయింది. మోక్షం అనేది మా జీవిత లక్ష్యంగా పెట్టుకున్న సమాజం నుంచి అదే డబ్బే మోక్షం అనుకొని దరిద్రం పెట్టిన సమాజాన్ని చూడొచ్చు. నువ్వు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావచ్చు, ఎయిర్ క్రాఫ్ట్స్ నడపచ్చు, యుద్ధాలు ఎక్కడి నుంచి బటన్ నొక్కితే ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ నీలో విషం ఉన్నది, నీలో భయం ఉన్న తర్వాత ఇంకా ఏముంటుందంటే ఎంజాయ్మెంట్ ఏమి ఉండదు. తిన్నది అరగదు, రోగాలు, అదే ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ రోగం వస్తుందో తెలియదు, ఆ రోగాలకు మందులు వాడటం, ఈ విధంగా అంతా కష్టంగా ఉంటుంది. అయితే మళ్ళీ మనం ఈ తల్లి దగ్గరికి ఒకసారి మళ్ళీ కొద్దిగా పరీక్ష చూస్తే, ఇంటెన్షన్ ఎప్పుడు కూడా తల్లిని ఎందుకు మళ్ళీ మాతృదేవో భవామి అనాలంటే 100% ప్యూర్గా ఉండేది తల్లి ఒక్కదానికే ప్యూరిటీ ఉంటుంది. అంటే తన కత్తి పెట్టి పొడుస్తున్నా కూడా ఆ అమ్మ పిల్లవాడు బాగుండాలంటుంది. ఆ బాగుండాలనేటువంటి ఆలోచనలో తప్పు ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా చెప్తున్నాను నేను. ప్రేమ ఉంటుంది, చెప్పే దాంట్లో తప్పు ఉంటుంది. సో అందుకని తల్లి అనేది పిల్లవాడికి ప్రథమ శత్రువు. తండ్రి కూడా అజ్ఞానంతో ఉంటాడు కాబట్టి తను కూడా రాంగ్గా చెప్తాడు. సమాజం కూడా అంతా పొల్యూట్ అయిపోయింది కాబట్టి సో వాళ్ళు కూడా మనకైనా కష్టం కలిగింది అనుకోండి, మనము ఒక పావురం చచ్చిపోయింది అనుకోండి, 4 పావురాన్ని తెస్తుంది అక్కడ ఏడవటానికి. ఈరోజు పక్కవాడి ఇంట్లో చచ్చినా కూడా పక్కవాడు కూడా కదలట్లేదు. సో సమాజం కూడా పాడైపోయింది కాబట్టి మనం ఎప్పుడు మన మీద రాళ్ళు చల్లుదామా మనము అని చూస్తారు, లేకపోతే పట్టించుకోరు, కష్టాన్ని పట్టించుకోరు. ఆ విధంగా మనకి ఈ ఈ దీంట్లో మార్పు రావాలంటే తల్లులారా, నేను కావాలంటే మీకు Back Roots ద్వారా ప్రత్యేకంగా ఒక ఆఫ్లైన్ సెషన్ కూడా నేను తీసుకుంటాను.
అంటే నాకు తల్లి అంటేనే ప్రాణం, గురు అంటే నేను అందరికీ తల్లి కావాలనుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే తల్లులకు కూడా తల్లి కావాలనుకుంటున్నాను, కాకపోతే వైజ్ మదర్ కావాలనుకుంటున్నాను. నేనేమనుకుంటున్నాను అంటే మీరందరూ కూడా ఎమోషనల్ మదర్ నుంచి వైజ్ మదర్ కావాలని నేను కోరుకుంటున్నాను. అప్పుడు చూడండి మీకు పీసు కానీ, అంటే మీ మీద అసలు ఒక చెడు చూపు కానీ, చెడు మాట కానీ, చెడు ఒక చేష్టలు కానీ చేసేటువంటి ధైర్యము ఇంట్లో ఉన్న భర్తకు కానీ, తర్వాత అత్తమామలకు కానీ, తోడుకోడళ్ళకు కానీ, ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్ళకి కానీ ఎవ్వరికి రాదు. వాళ్ళకి జామర్స్ పెట్టినట్లుగా ఆగిపోతాయి. బలమున్న చోట కుక్క కూడా ఉచ్చబోయదు. సో బలహీనంగా స్త్రీ అలా ఉంటుంది కాబట్టి సో ఆ పిల్లవాడిని అటాచ్మెంట్లో పెట్టుకొని సో ఒక మానసిక suffocation, family suffocation, professional suffocation, social suffocation తోటి చేప నీళ్ళలోంచి వచ్చినట్టు గిల్లగిల్ల కొట్టుకుంటున్న ఆ స్త్రీమూర్తి మీద నాకు అపారమైనటువంటి ప్రేమ ఉన్నది కాబట్టి ఆ చేపను తీసుకెళ్ళి నీళ్ళల్లో వేయాలనే ప్రయత్నమే తప్ప శత్రువు అని చెప్పాల్సినటువంటి ఆలోచన లేదు. మహిళా సమాజాలారా కావాలంటే మీ అందరి కాళ్ళు పట్టుకొని నేను నమస్కరించి చెప్తున్నాను. అంటే స్త్రీమూర్తి ప్రకృతితో సమానం. ఎప్పుడు కూడా ప్రకృతి ఎప్పుడు కూడా రక్షిస్తే తప్ప శిక్షించదు. సో ఆడతనంలో ప్రకృతి తత్వం పోయినప్పుడు ఆడతనానికి విలువ లేకుండా పోతున్నటువంటి ఈ ఇగ్నోరెన్స్ శత్రువు మనకి, తల్లి శత్రువు కాదు. కానీ నేను చూసిన తల్లులు ఏంటంటే నా శక్తి అంతా తల్లులే, నా స్ట్రెంత్ అంతా మగవాళ్ళ కన్నా నా ఈ గోశాల నడపడానికి కానీ, నా మొత్తం కుటుంబంలో కానీ మొత్తం నా బ్యాక్ బోన్ మొత్తం స్ట్రెంత్ అంతా లేడీసే. వాళ్ళ చేసేది రెండే రెండు, ఒకళ్ళని వాళ్ళని అమ్మవారుగా చూస్తాను, వాళ్ళ మనసుని ఎప్పుడు కూడా నొప్పించకుండా తేలికగా స్మూత్గా మంచి మాట్లాడతాను, వాళ్ళని ఎప్పుడూ నో చెప్పను వాళ్ళకి, అర్థమవుతుందండి. వాళ్ళని ఎంపవర్ చేస్తాను అంతే. నేను వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏవైతే ఉంటాయో వాళ్ళంతటా వాళ్ళు అలా దాన్ని తీర్చుకునే విధంగా వాళ్ళకి కెపాసిటీ అనేది నేను చేకూరుస్తాను. మీరు మా గోశాలలో కూడా అడగండి పోయి, నన్ను తిట్టే ముందు మీరు మీ సార్ మిమ్మల్ని గౌరవిస్తారు అని ప్రతి ఆడబడుచుని మీరు జస్ట్ అడిగి చూడండి, అప్పుడు నా దగ్గర రండి. అంటే అపారమైన గౌరవము ప్రేమ ఉంది. అంటే తల్లి, నేను మీకు తల్లినమ్మా, ఈ తల్లి యొక్క కరుణ ఏంటంటే మీకు అర్థం అవటానికి చెప్తున్నాను. సో మీ తప్పు కూడా కాదు ఇది. ఈ కలియుగంలో అర్థమైంది అనేక మార్పుల్లో మనకి జ్ఞానశూన్యత అందరిలో ఉంది, మీలో ఉంది, మీలో ఒక్కడే ఉందని అన్నట్లు అందరిలో ఉంది. సో కాకపోతే మీరు పిల్లవాడికి దగ్గరగా ఉంటారు కాబట్టి ఆ మీ కడుపులో ఉన్నప్పటి నుంచే మీ మనస్సుని ప్రహ్లాదుడు లోపల తీసుకున్నట్టుగా మీ లోపల తీసుకుంటుంటాడు పిల్లవాడు, అజ్ఞానాన్ని తీసుకుంటుంటాడు. పై పెరిగిన తర్వాత మీకు దగ్గరగా ఉంటాడు కాబట్టి తండ్రి కన్నా సమాజం కన్నా మీ ద్వారా విషం, అందరిలో విషమే ఉంది, అందరిలో అజ్ఞానమే ఉంది, కానీ మీ ద్వారా విషం దగ్గరికి వెళ్ళి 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 వాళ్ళని పాడు చేస్తోంది.
అందుకని మనం వైజ్గా తయారవుదాం. ఇంకొక విషయం, కొన్ని కొన్ని ప్రాక్టికల్ ఇష్యూస్ చెప్తాను. ఇప్పుడు కూతురికి పెళ్లి చేస్తాము. పెళ్లి చేసిన తర్వాత తనకి జ్ఞానాన్ని ఇచ్చి పంపిస్తే బాగుంటుంది. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ చాలా అవసరం. ఫస్ట్ బుద్ధి నేర్పించి ఫస్ట్ పెళ్లి చేయడం మంచిది. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా మంచిది. ఎన్ని కోట్లు పెట్టి మనం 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 మ్యారేజ్ ఫంక్షన్ హాల్ తీసుకున్నాం, ఫుడ్ పెట్టాము, 120 వెరైటీలు కాదు, ప్లేట్లు 5,000 2,000 కాదు. అక్కడ పిల్లకి ఎంత బుద్ధి పెట్టామనేది చాలా ముఖ్యం. లేనప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో జ్ఞానాన్ని ఇవ్వండి. ఇస్తే అసలు నువ్వు ఆ అమ్మాయి పుట్టింటికి, ఆ అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఫోన్ చేయాల్సిన అవసరమే ఉండదు. నా గురువారికి నువ్వు ఫోనే చేయాలి, నా జ్ఞానమని భిక్ష పెట్టాడు, ఆయన ఫోన్ ఎందుకు, ఆయనతో మాట్లాడాల్సిన అవసరమే లేదు. అలాంటప్పుడు తను అక్కడ హ్యాపీగా ఉండాలి అంటే కనుక నువ్వు అటువంటి ఆ జ్ఞానాన్ని ఇవ్వాలి. సరే, అది ఇవ్వలేదనుకో, కూతుర్ని ఏదైనా తను చెప్పాలనుకుంటే నాకు చెప్పొద్దని చెప్పు. మీ అత్తగారింట్లో ఉన్న మంచి విషయాలు ఏమైనా ఉంటే చెప్పు, చెడు చెప్పొద్దు, మంచి చెడు చెప్పొద్దు, మంచి మాత్రమే చెప్పు అని ఖచ్చితంగా నిర్మావటంగా చెప్పండి. నేను వస్తానంటే చస్తే అక్కడే చావు తప్ప ఇక్కడ రావద్దు అని చెప్పండి. ఎందుకంటే నో పెయిన్ నో గెయిన్. ఆమె ఈత నేర్చుకోవాలి అక్కడ. అది నువ్వు గారాబంతో పెరిగినటువంటి ఈ యొక్క పుట్టింట్లో అక్కడికి వెళ్ళేటప్పటికి వాళ్ళు గారాబంగా మంచిగా చూసుకుంటారు. కానీ భిన్న మనస్తత్వాలు, అలవాటు కాని మనస్తత్వాలు అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆ లోపల ఆమె చెప్పే కంప్లైంట్కి నువ్వు ఇచ్చేటువంటి వ్యాఖ్య ఏదో భగవద్గీత కాదు, ఆమె శ్లోకం పాడటానికి నువ్వు వ్యాఖ్య ఇవ్వడానికి, వ్యాఖ్య ఇచ్చి ఆమె యొక్క మనసుని ఎలా చేస్తావంటే, అంటే తల్లి మనసు ఎలాంటిదంటే కూతురు బాధపడిందంటే చాలు, ఒక భూదేవిని సీత లాక్కునేటప్పుడు ఎలాగైతే బద్దలు కొట్టి బయటకు వచ్చినట్టుగా నువ్వు బయటకు వచ్చేసేసి చక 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 నాలుగు మాటలు మాట్లాడేస్తే ఆ పిల్ల మైండ్లో విషం అయ్యి ఆ నాలుగు మంచి పనులు చేసేటువంటి వాళ్ళు అత్తమామలు కూడా భర్త కూడా చేయడం మానేస్తాడు. ఈమె కష్టాలు పాలవుతుంది తల్లి. అందుకని మీరు దయచేసి మీరు జోక్యం చేసుకోవద్దు. ప్రాబ్లం ఉందని మా ఒక్క టాపిక్ చెప్పమనండి, మాలాంటి వాళ్ళ దగ్గరికి వాళ్ళని పంపించండి అంతే. ఫ్యామిలీ కౌన్సిలింగ్ కానీ పర్సనల్గా కానీ కౌన్సిలింగ్కి పంపించండి. పంపించి కౌన్సిలింగ్ అనేటప్పటికి ఒక బ్యాడ్గా టైం పిచ్చెక్కితే కౌన్సిలింగ్ కాదండి. జ్ఞానము ఉత్కృష్టమైంది అన్నిటికన్నా. విశ్వంలో ఉత్కృష్టమైంది ఏంటంటే ఈశ్వరుడి స్వరూపం ఏంటి? జ్ఞానం. అటువంటి జ్ఞానము సైకాలజీ దగ్గర ఉంటుంది, గురువుల దగ్గర ఉంటుంది. వాళ్ళని వాళ్ళ దగ్గరికి పంపించండి. పంపించి వాళ్ళని జ్ఞానవంతులుగా చేయండి. మీ అవసరమే ఉండదు. చక్కగా అప్పుడు ఆ అత్తగారింట్లో ఆమెకి కలుగుతున్న గౌరవానికి మీరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మీకు కూడా బోనస్గా ఆ గౌరవాన్ని ఎక్స్టెండ్ చేస్తారు. అదే నువ్వు చెప్పినటువంటి భూదేవిలాగా బయటకు వచ్చి బగ్గుమనిపిస్తే రేపు నువ్వు ఇంటికి వెళ్తే చెప్పు తీసుకొని కొడతారు. అంటే నువ్వు కనుక వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు మళ్ళీ నిన్ను కూడా తిడతారు. వాళ్ళ కోడల మీద ఉన్న కోపం మీ మీద కూడా ప్రదర్శిస్తారు.
ఇదొక విషయం అండి. అలానే ఈ తల్లులకి భర్తల పట్ల కూడా చెప్తున్నాను, పొజెసివ్నెస్ అనేది ఒకటి ఉంటుంది ఈ తల్లులకి. భర్త మీద పొజెసివ్నెస్ అంటే భర్త నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి, నాకే కాలక్షేపం ఇవ్వాలి, నాకే టైం ఇవ్వాలి, నాకే టైం ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. ఒక భర్త పంజరంలో ఉన్న పక్షిలాగా కనుక ఉన్నట్లయితే భార్యని చూడండి, సరిగ్గా చూడడు. సో భర్తకి ఫ్రీడమ్, ఎవరికైనా మీకు ఫ్రీడమ్ ఉండాలి, ఎవరికి మీరు కూడా పిల్లలు భర్త మనసు ఉండకూడదు, ఆకాశమే మీ మనసులో ఉండాలి. సో వాళ్ళకు కూడా ఫ్రీడమ్ ఇవ్వాలి, అందరికీ ఫ్రీడమ్ ఇవ్వాలి, భర్తకి ఫ్రీడమ్ ఇవ్వాలి. కానీ అట్ the same time మంచి ఫుడ్ వంటింట్లోనే ఉంది మొత్తం. భర్త చెడు తిరుగులు తిరగకుండా, చెడు అలవాట్లు కాకుండా ఉండాలంటే పిల్లలకి కానీ భర్తకి కానీ వంటింట్లోకి వెళ్ళి నువ్వు ఆ పిత్త స్వభావాన్ని వాత స్వభావాన్ని పెరగకుండా కావాల్సిన ఆహారాన్ని వండి పెట్టు. 4-20 రోజులు తన్నులు తిను, కానీ అదే ఆహారం పెట్టు. పెడితే ఆ తర్వాత వాళ్ళలో ఆ జ్ఞానం పెరుగుతుంది, ఆ సాత్వికత పెరుగుతుంది, నీకు మంచి జరుగుతుందమ్మా. అందుకని ఇక్కడ ఏంటంటే ఆ పొజిషనెస్లో ఏమవుతుందంటే మనకి ఎక్స్పెక్టేషన్ కూడా పెరుగుతుందమ్మా. నీకు ఓ 4 పనులు చెప్పాడంటే చేసాడు అనుకోండి, ఇంకా ఎక్కువ అవుతుంది, ఆశ పెరుగుతుంది, ఇంకా చెప్తావు. అప్పుడు నో అనేటప్పటికీ నీకు బాధ కలుగుతుంది. ఆ నో నీ మనసులో విషం అయిపోయి పాము కాటు కన్నా నో విషం చాలా ఎక్కువ అంటాం మేము. ఆ విషయం మీ మనసులో ఆలోచించి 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 డిప్రెషన్కి లోనై, మళ్ళీ తర్వాత మీకు హార్మోన్స్ అన్నీ దెబ్బతిని, మళ్ళీ తర్వాత గర్భాశయాలు ఇవన్నీ కూడా మీకు గర్భాశయం దెబ్బతిని, పీరియడ్స్ రాంగ్గా రావటము, ఇవన్నీ గైనిక్ ప్రాబ్లమ్స్ రావటము, మళ్ళీ హార్ట్ ప్రాబ్లము, బ్రెస్ట్ క్యాన్సరు, ఇవన్నీ అంటే ఎప్పుడైతే మైండ్ ఈ ఆలోచనలతోటి అజ్ఞానంతో ఈ నోలతోటి ఎప్పుడైతే బాగా పెరిగిపోతుందో, మైండ్ హీట్ ఎక్కుతుందో, ఒక లావాలాగా తయారవుతుందో మనకి జబ్బులు ఎక్కువ వస్తున్నాయి. మీరు గమనిస్తే లేడీస్కి ఈ మధ్య జబ్బులు ఎక్కువ వస్తున్నాయండి. కారణం ఎందుకంటే అదివరకు స్త్రీ అనేది కేవలం ఇంటి వరకే పరిమితం అయిపోయేది. అదివరకు స్త్రీ అనేది మన అమ్మమ్మలు మీరు చూడండి, మీకు తెలుస్తుంది, తనకి ఆ భర్త ఏం పొలంలోకి వెళ్తాడో ఏం తెస్తాడో తెలియదు, అలా పడేస్తాడు, ఈ అక్కడికి వచ్చి అలా ఉండేస్తుంది. ఆవేమో పోయి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మొహాలు చూసి వాళ్ళకి ఆరోగ్యం కావాల్సిన ఆహారం తిని అది పాలిచ్చేది. ఈ అమ్మమ్మ అంటే ఈ యొక్క మాతృమూర్తి వెళ్ళి ఏం చేసేదంటే ఆ గోసేవ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్న గింజలు అటు ఇటు పడేసి అక్కడ ఉన్నటువంటి కూరగాయలు అవన్నీ తీసుకొచ్చి సేంద్రియంగా పండించినవన్నీ ఉండేది. ఉన్న తర్వాత అసలు ఆ భర్తకి ఇంట్లో ప్లేట్ దగ్గరకు వచ్చి అన్నం తినేటప్పుడు ఒక సర్ప్రైజ్ అంటే మనకి పెళ్ళిళ్ళలో కూడా అంటే ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షోలు ఇవన్నీ తొక్కతోలు అన్నీ అయిపోయి థ్రిల్ లేకుండా పోయింది పెళ్ళికి. అలానే మనకి ప్రీ వెడ్డింగ్ షోలు అయిపోతున్నాయి, ఈరోజు ఇది వండుతున్నాము, ఇది అయిపోతే అన్నీ తెలిసిపోతున్నాయి. అప్పుడే లావా అనే మనకి లావా అనేది లాలాజలం అనేది ప్రొడ్యూస్ అయిపోతుంది, ఖతం అయిపోయింది. అప్పుడు ప్లేట్లో పెట్టి తెలుసుగా ముందే పేరు లీక్ అయింది. ఫస్ట్ నైట్లో ఏం చూస్తాను, అదే ప్రీ వెడ్డింగ్ షోలన్నీ అవే ఇక్కడే కనబడతాయి. ఏం చూస్తావు? అదే టేబుల్ మీద అక్కడ చూస్తూ కూర్చుంటావు. ఏముంటుంది ఎంజాయ్మెంట్? ఏముంటుంది? ఎప్పుడైనా మనసు ఒక్కడు తెలుసుకోండి ప్లీజ్ ప్లీజ్ తల్లులారా, మీ మనసుని అర్థం చేసుకోండి. ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటుంది. అందుకే కదా మీరు చీరలు కట్టేది, రకరకాల చీరలు, రకరకాల ఎందుకు ఆ కొత్తదనాన్ని భర్తకు చూపించి, అర్థమైందండి. సో ఒక గుడిలో దేవతైనా సరే కొత్తదనాన్ని చూపించి భక్తులకి ప్రసన్నం చేయిస్తుంది పాపం. అందుకని ఆ ప్లేట్లో కొత్తదనాన్ని చూపిస్తే ఒక్కసారి అతనిలో ఏర్పడేటువంటి ఆ కొడుకులో కానీ, ఆ భర్తలో కానీ, మామగారిలో కానీ, అత్తగారిలో కానీ ఆ ఆనందం ఏదైతే ఉంటుందో దానికి అరుగుతుంది. అరుగుదల కాకపోవడానికి కూడా ఈ తల్లులు అప్పుడే అక్కడ హోటల్ మెనూ పెడతారు చూసారా, అలా పెట్టేస్తారు. ఈరోజు ఇడ్లీ, దోశ, పూరి, అన్నము, ఈ కూర ఇవన్నీ పెట్టేస్తారు, అయిపోతుంది. ఆ కూరగాయలు కూడా షో చూపిస్తారు, ఫోటోలు కూడా పెడతారు. ఈరోజు ఈ కూరగాయలు కొన్నాను, ఆఫీస్లో ఉంటాడు భర్త, చూస్తాడు. ఆ బొచ్చే తెచ్చే లోపల అదే కూర ఉంటుంది, అదే కోడి ఉంటుంది. సో కోడి <laughs> జీవిస్తుంది, ఆ కోడి కోసి తిన్న కూర జీవిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అదేనండి. అందుకే శుకమహర్షి ఒక చోటు ఉన్న గడి ఇంకో చోటు ఉండేవాడు కాదు. మనసుకి కొత్తదనం కావాలి. అందుకే ఆ మాతృదేవిని కోరుకునేది వైజ్గా మనసులో ఉండాలి, శారీరకంగా చాలా ఆరోగ్యంగా ఫ్రెష్ టమాటా పండులాగా చాలా, అంటే తన మంచి తిని, మంచి విని, మంచి చూసి, మంచి పనికి నాలుగు అడుగులు వేస్తూ ఎప్పుడు నేను, నాది, నాకు, నా పిల్లలు, నా భర్త అనేటువంటి పరిమితమైనటువంటి కేజీలో ఉన్న పక్షి నుంచి వదిలిన పక్షి విశాలంగా ఏ చెట్టు, ఏ పుట్టనైనా, ఏ కొండనైనా, ఏ వాగునైనా వెళ్ళి అలా తిని తాగి తిరిగేటువంటి ఆ స్వేచ్ఛత అనేది మీరు కలిగించుకోండి. అవసరమైతే ఫ్రెండ్స్, అవసరమైతే అత్త మామ, అవసరమైతే మరుదులు, అవసరమైతే నైబర్సు, గ్రామము, పంచాయతీ, సాంఘిక సేవ, వృద్ధాశ్రమాలు, ప్రకృతి ఎన్ని ఎంజాయ్ చేయొచ్చమ్మా మీరు. ఎంతసేపు అత్తగారు అన్నది, భర్త అన్నాడు, నా పిల్లవాడి భవిష్యత్తు ఏంటి, ఇదే అమ్మా నీది. నువ్వు కోరుకోవాలా తల్లి, నువ్వు ఆ లలితాదేవి అమ్మవారివి, నువ్వు కోరితే రాంది ఏది ఉంటుంది? నువ్వు లలితాదేవి, లలితాదేవిగా నువ్వు అవ్వు, నీ రూపాన్ని నువ్వు తెచ్చుకో. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓ తల్లి, నువ్వు శాంతించు. నీకు, నీ కుటుంబానికి, సమాజానికి కూడా నువ్వు ఒక లైట్ హౌస్ లాగా నువ్వు మార్గనిర్దేశం కలిగించే శక్తి పరురాలివి. ఎప్పుడైతే స్త్రీ అనేది, ఆ అమ్మ అనేది ఎప్పుడైతే వీక్ అయిపోతుందో ప్రకృతి అనేది పాడవుతుంది, కుటుంబం పాడవుతుంది, దేశం పాడవుతుంది. కాబట్టి అందుకనే స్త్రీని లలితాదేవి అంటే టాప్ అన్నమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కూడా తల్లిది. అంత టాప్ పోస్ట్ మన భారతీయ సాంప్రదాయం ఎందుకు ఇచ్చింది అని గుర్తించండి.
ఈ మహిళా సమాజాలు మీరు ప్లీజ్ అర్థం చేసుకోండి. అసలు మహిళని ఎలా తక్కువ చేస్తారు? తక్కువ అయితే బంగారాన్ని తక్కువ చేయడం ఎలా ఉంటుంది? బంగారం బంగారమే, తల్లే. అక్కడ సాఫ్ట్వేర్ని మార్చండి అంటున్నాను నేను. ఆ సాఫ్ట్వేర్ని అప్గ్రేడ్ చేయండి. ఇంకా అప్గ్రేడ్ చేయడం కూడా చాలా తప్పు. అంటే మీ యొక్క నిజతత్వానికి మీరు వెళ్ళండి. అంటే ఆ చేప నీళ్ళలోకి వెళ్ళండి, ఆ ముసలి ఆ నీళ్ళలోకి వెళ్ళండి. అర్థమండి? మీరు అమృతం, విషం కాదు. సో విషం అనేది ఒక భ్రమ, అమృతం అనేది నిజం. అమ్మ ఒక రాక్షసి, పిల్లవాడికి ప్రథమ శత్రువు అనేది ఒక భ్రమ, ఒక విషం. ఆమె ఒక అమృతం అనేది నిజం. ఆ నిజం చెప్పడానికి ఈ కల్పితమనే విషాన్ని చెప్పే తప్ప మీరు విషం కాదు తల్లులారా. నన్ను క్షమించండి. మీరు ముందడుగు వేయండి, భారతదేశాన్ని కాపాడండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.